2024 సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి తలకాయ నొప్పులుగా మారేటువంటి అంశాలు తెలుగుదేశం నుంచో లేకపోతే జనసేన నుంచో లేదా కొత్తగా రాబోతున్న షర్మిల కాంగ్రెస్ నుంచో కాదు, ప్రజల్లోంచి ముఖ్యంగా కొన్ని వ్యవస్థల్లోంచి వస్తున్నటువంటి ఉద్యమాల రూపంలో, వాళ్ళ నుంచి వస్తున్న అసంతృప్తి రూపంలో జగన్కి డెఫినెట్లీ డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. దాన్ని ఆయన ఇమ్మీడియట్గా తెలుసుకుని జాగ్రత్తగా ముందుకు గనక అడుగులేకపోతే, జగన్మోహన్ రెడ్డి ఇమ్మీడియట్గా అలర్ట్ అయ్యి రంగంలోకి దిగకపోతే డెఫినెట్లీ ఆయనకి ఓటమి తప్పదని అనుకోవాలి. ఎందుకంటే ప్రజల నుంచి, ప్రజా ఉద్యమాల నుంచి, ప్రజా సంఘాల నుంచి ఉద్యమాలు వస్తున్నప్పుడు దాన్ని అడ్రస్ చేయకుండా వాటిని అణగదొక్కే ఉద్దేశంతో లేకపోతే పోలీసులను వాళ్ళ మీద పంపించడం అనేది కంప్లీట్లీ రాంగ్ చర్యగా చెప్పుకోవాలి. అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఇప్పుడు కొత్తగా నిరుద్యోగులు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదని రంగంలోకి దిగారు. డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని బొత్స సత్యనారాయణ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎన్నోసార్లు చెప్పారు. మెగా డిఎస్సి రాబోతుందని కబుర్లు చెప్పారు. ఈ రోజు వరకు దాని గురించి ఒక ప్రస్తావన లేదు, దానికి ఒక డేట్ లేదు. ఒక మాట చెప్పేస్తాము, దాని మీద మేము కట్టుబడి ఉండము, ఏమైనా చేసుకోండి అనేటువంటి రీతి, ఇటువంటి యాటిట్యూడ్ ఏ ప్రభుత్వానికైనా ఇబ్బందే. కేసీఆర్ ఇదే రకమైనటువంటి యాటిట్యూడ్తో ప్రవర్తించారు. ఈరోజు ఆయన ఇంట్లో కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన మంత్రులు కూడా ఇదే రకమైనటువంటి యాటిట్యూడ్ కనుక చూపిస్తే డెఫినెట్లీ ఆయన కూడా ఇంట్లో కూర్చోవాల్సి ఉంటుంది. రేపు ఇంకొకళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళు ఇలాంటి యాటిట్యూడ్ చూపిస్తే వాళ్ళైనా సరే ఇంట్లో కూర్చోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఒక మాట ఇచ్చినప్పుడు చేయలేమంటే చేయలేము, చేస్తామంటే చేస్తాం. వ్యవస్థల్ని నీరు గార్చేసాము, మా వల్ల కాదు, అప్పుల్లే తీసుకురాలేకపోతున్నాం, కొత్తగా నోటిఫికేషన్లు ఇస్తే కొత్త వాళ్ళకి మేము జీతాలు ఇవ్వలేము, ఉన్న వాళ్ళకే ఇవ్వలేకపోతున్నాం అని ఒప్పుకుని నోరు మూసుకుని దిగిపోవాలి తప్ప ఈ రకమైనటువంటి చర్యలు కరెక్ట్ కాదని చెప్పుకోవాలి. ఏపీ సీఎం 4.5 ఏళ్ల పాలనలో నిరుద్యోగులను పట్టించుకోలేదని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదని ఏపీలో నిరుద్యోగులు రోడ్డెక్కారు. జనవరి మొదటి వారంలో డిఎస్సి ప్రకటన చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకుంటామని నిరుద్యోగులు హెచ్చరించారు. గత ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా ys jagan ఇచ్చిన డిఎస్సి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. గత ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇచ్చాడు ఈయన గారు హామీ, ఇప్పటి వరకు దాన్ని నెరవేర్చలేకపోవడం అత్యంత హేయమైనటువంటి చర్య. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలోని బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయాన్ని నిరుద్యోగులు ముట్టడించారు. ఏపీలో 40,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించడంతో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన నిరుద్యోగులు నిరసన ప్రదర్శన చేస్తూ ఆందోళన కొనసాగించారు. అయితే పోలీసులు నిరుద్యోగుల ఉద్యమాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. వారిని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నం చేయడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దీనికి మాత్రం మినిస్ట్రీలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎవరన్నా నిరసన తెలియచేయగానే దాన్ని అడ్డుకోవడానికి, దాన్ని ఆపడానికి, దాన్ని చల్లార్చడానికి మాత్రం హోమ్ మినిస్ట్రీ చాలా రెడీగా, పకడ్బందీగా వెంటనే ప్రయత్నం చేస్తుంది. కానీ ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు మాత్రం ఆ మినిస్ట్రీ నిద్రపోతూ ఉంటుంది. ఎడ్యుకేషన్ మినిస్టర్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించడానికి వచ్చినటువంటి నిరుద్యోగులను అడ్డుకోవడం ఎంత కరెక్టో, ఇట్లా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి ప్రకటించినప్పుడు వారి యొక్క శాంతియుత ధర్నాలను కూడా ఒప్పుకోవాల్సినటువంటి బాధ్యత హోమ్ మినిస్టర్ మీద ఉంటుంది. ఇటువంటివన్నీ పక్కన పెట్టేసి ఈ రకమైనటువంటి పాలన చేయడం కరెక్ట్ కాదు. ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అంశాలను అలర్ట్గా తీసుకుని ముందుకు దిగి చర్యలు తీసుకోకపోతే కనుక డెఫినెట్లీ ఆయన దాని పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.